సామ్రాట్ మానసి వెళ్లగానే తన చైర్లో కూర్చొని ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే తన ఫోన్కి కాల్ వస్తుంది. రిసెప్షనిస్ట్ ఫోన్ చేసి తనని ఎవరో తాన్యా బజాజ్ కలవడానికి వచ్చింది అని చెప్తుంది. సామ్రాట్ తనని పంపించమని చెప్తాడు. తాన్యా సామ్రాట్ క్యాబిన్లోకి వచ్చి మిస్టర్ ఒబరాయ్ గుర్తు పట్టారా నన్ను? మనం మాల్ దగ్గర కలిసాం, ఎక్కడైతే శివాయికి మీకు మధ్య ఫైట్ జరిగిందో అని అంటుంది. సామ్రాట్ తన ఐబ్రో పైకి లేపి తన మాటలు వింటూ మీరు ఇక్కడ కూర్చోండి అని అంటాడు. తాన్యా సామ్రాట్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని నేను మీ గురించి విన్నాను, నాకు మీ గురించి బాధగా ఉన్నాను, మీరు ఎలా టోలరేట్ చేస్తున్నారు అని అంటుంది. సామ్రాట్ సోరీ, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, నాకు ఏం అర్థం కావడం లేదు. సియా గురించి మిస్టర్ ఒబరాయ్ తను మీతో ఇలా ఎలా చేస్తుంది, మీరు తనని ఎంత ప్రేమిస్తున్నారు, నేను మీ కళ్లలో చూశాను, తను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది, తను మీతో ఇలా ఎలా చేస్తుంది అని అంటుంది. సామ్రాట్ చూడండి మిస్ తాన్యా తన మాట పూర్తి చేస్తూ తాన్యా బజాజ్ అని అంటుంది. మిస్ తాన్యా గారు, ఇది నా పర్సనల్ మేటర్, మీరు మధ్యలోకి రావాల్సిన అవసరం లేదు. తాన్ యా అంటుంది. మీరు నన్ను పరాయి వ్యక్తి అనుకోవచ్చు, కానీ నేను మిమ్మల్ని నా ఫ్రెండ్ అనుకుంటున్నాను. అంటారు కదా శత్రువు యొక్క శత్రువు ఫ్రెండ్స్ అని, అయాం కదా మనం ఫ్రెండ్స్ అని అంటుంది. సామ్రాట్ తన ల్యాప్టాప్ పక్కన పెట్టి చూడండి తాన్యా గారు, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి, ఇలా జిలేబిలా మాట తిప్పకండి, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని అంటాడు. తాన్యా స్మైల్ చేస్తూ చూడండి సామ్రాట్ గారు, ఎలా అయితే సియా మిమ్మల్ని మోసం చేసిందో అలానే శివాయ్ కూడా నన్ను మోసం చేశాడు. తను నన్ను ప్రేమించినట్లు నటించి ఆ సియాని పెళ్లి చేసుకున్నాడు. సియా మీ భావనలతో ఆట ఆడింది, మీ ఫీలింగ్స్తో ఆడుకుంది, దీనికి తనకి శిక్ష పడాలి కదా, మనం వాళ్లని ఇలానే వదిలేయలేం, మనం ఇద్దరం ఒక్కటి అయితే వాళ్లకి మంచి గుణపాఠం చెప్పొచ్చు. సామ్రాట్ అంటాడు. అలాంటిదేం లేదు తాన్యా గారు, సియా నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు, నేనే తనని డివోర్సీ అనుకోని ప్రేమించాను. ఇప్పుడు తను తన భర్తతో ఉంటే నాకు అనిపిస్తుంది దీనికి మనకి ఏం ప్రాబ్లం ఉండకూడదు. నేను తన లైఫ్లో ఇంటర్ఫేర్ అవ్వడానికి ప్రయత్నించలేదు, తను శివాయ్తో సంతోషంగా ఉంటే ఉండనివ్వండి, నేను చెప్పేది.
విని మీరు కూడా సైడ్ అయిపోండి. ఇద్దరు ప్రేమికుల మధ్యకు వెళ్ళి ఎప్పుడూ ఎవరికి ఏం దొరకదు. ప్రేమ అనేది బలవంతంగా సొంతం చేసుకునే వస్తువు కాదు తాన్య అంటుంది. కానీ మిస్టర్ ఒబరాయ్ తన మాట మధ్యలోనే ఆపి సామ్రాట్ మిస్ తాన్య నేను మీటింగ్కి వెళ్ళాలి, నో you can go అని అంటాడు. Tanya okay mister Oberoi as you wish, కానీ మీ డెసిషన్ తప్పు అని తను చైర్లో నుండి లేవబోతుంది. అప్పుడే మానసి లోపలికి వస్తూ సామ్రాట్ గారు ఈ ఫైల్స్లో మీ సంతకం కావాలి అని అంటుంది. తాన్య మానసి నీపై నుండి కిందకి ఒకసారి చూసి సామ్రాట్తో ఓకే మిస్టర్ ఒబరాయ్ అని అక్కడ నుంచి వెళుతుంది. తను తన కార్లో కూర్చొని స్టీరింగ్ మీద కొడుతూ షిట్, ఈ సామ్రాట్ ఒక ఓడిపోయిన ఆటగాడిలా మాట్లాడుతున్నాడు. నేను అనుకున్నాను ఇతను శివాయికి పోటీ పడగలడు అని, తన తోడు దొరికితే నా పని తేలిక అవుతుంది అని, కానీ లేదు అని తాన్య ఏదో ఆలోచించి లేదు నేను శివాయిని క్షమించను, ఎవరి వల్ల అయితే నా డాడ్ జైలుకి ఎల్లడ్ఫో, ఎవరి వల్ల అయితే నా డాడ్ మొత్తం ప్రపంచం ముందు అవమానపడ్డాడో అతన్ని నేను క్షమించను. శివాయ్ నేను నిన్ను నాశనం చేస్తాను, నీ జీవితంలో ఎలాంటి విషం చిమ్ముతాను అంటే అది నీకు కూడా తెలీదు అని తను తన కార్ స్టార్ట్ చేసి అక్కడ నుంచి వెళుతుంది. ఇక్కడ సామ్రాట్ విసుక్కుంటూ మానసితో నీకు ఎన్నిసార్లు చెప్పాను don't call me సామ్రాట్ గారు అని, call me sir Manasi sorry Samrat గారు అని అంటుంది. సామ్రాట్ తన వైపు చూస్తూ ఏమనుకుంటుంది, తను తన ఆఫీసులో వాళ్లే తన బాస్ నీ పేరు పెట్టి పిలుస్తుంటే మానసి అంటుంది అనుకోనివ్వండి సామ్రాట్ గారు, తను ఏమైనా మీ అత్త అని అంటుంది. సామ్రాట్ తనని ఆశ్చర్యంగా చూస్తూ వాట్ అత్త, shut up and get out, నాకు నీతో ఏం మాట్లాడాలని లేదు అని అంటాడు. మానసి అక్కడ నుంచి వెళుతూ తనలో తాను అనుకుంటుంది, నేను ఏదో ఈయనతో మాట్లాడటానికి సవ్చిపోతున్నట్లు కుళ్ళు వ్యక్తి అని అంటుంది. అప్పుడే సామ్రాట్ వన్ మినిట్ ఏమన్నావ్ నువ్వు ఇప్పుడు నన్ను అని అంటుంది. మానసి తల గోక్కుంటూ తనకి ఏం తెలియనట్లు నేను ఏమన్నాను సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ ఇప్పుడు నువ్వు నన్ను కుళ్ళు వ్యక్తి అన్నావు కదా, నేను విన్నాను, నా వైపు చూసి చెప్పు అని అంటాడు. మానసి సామ్రాట్ వైపు చూసి సామ్రాట్ గారు మీరే నాతో మాట్లాడను అంటారు, మీరే నాతో ఎదురుగా మాట్లాడతారు చూడండి సామ్రాట్ గారు, మీకు ఏం పని లేకపోవచ్చు, మీరు.
కేవలం కూర్చునే ఉంటారు, కానీ నాకు చాలా పనులు ఉన్నాయి, నేను వెళుతున్నాను అని తను మాట మారుస్తూ అక్కడ నుండి పారిపోతుంది. సామ్రాట్ విసుక్కుంటూ ఈ అమ్మాయి పిచ్చిది, తనతో పాటు నన్ను కూడా పిచ్చివాడిని చేస్తుంది అని అంటాడు. ఖురానా మెన్షన్ శివ ఇంకా ఆఫీసుకి వెళ్లలేదు. తను రెడీ అయి వాచ్ పెట్టుకుంటూ మెట్లు దిగుతూ సియాని పలుస్తూ సియా నా బ్రేక్ ఫాస్ట్ రెడీనా అని అంటాడు. Siya breakfast dining table మీద పెడుతూ హా రెడీ అయినా మీరు ఇంత తొందర పడుతున్నారు ఎందుకు అని అంటుంది. శివాయ్ అరె సియా ఉదయం పదకొండు గంటలు అవుతుంది, నేను ఇంకా ఇంట్లోనే ఉన్నాను. సిద్ధార్థ్ ఆఫీస్ చూసుకుంటున్నాడు. సరే నువ్వు నాకు త్వరగా బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేయి అని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. సియా శివాయ్కి బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్లకి శివాయ్ అని ఒక గొంతు వినిపిస్తుంది. వాళ్ళు ఎదురుగా చూస్తే తాన్య నిలబడి ఉంటుంది. తాన్య ఈరోజు శివాయ్ నీ బేబీ అని పలవలేదు, తను శివాయ్ నీ పేరు పెట్టి పిలిచింది. తాన్యాని చూసి సియా శివాయ్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. తాన్య వాళ్ల దగ్గరకి వచ్చి అరే మీరు నన్ను ఎందుకు అలా చూస్తున్నారు, నాకు తెలుసు మీకు నా మీద కోపంగా ఉంది అని ఉండాలి కూడా. శివాయ్ మా డాడ్ నీతో ఏదైతే చేశాడో అది తప్పు, నువ్వు ఆయన్ని జైల్కి పంపించి మంచి చేశావ్, కానీ వీటన్నిటిలో నా తప్పు ఏముంది శివాయ్, నువ్వు నా నుండి ముఖం తిప్పుకున్నావ్, ప్రేమ కాకపోయినా ఒకప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, నువ్వు అవన్నీ ఎలా మరచిపోతావ్, నువ్వు నన్ను ఒంటరి దాన్ని చేశావ్ అంటూ తాన్య కళ్లలో రెండు చుక్కల నీళ్లు కారుతాయి. నువ్వు మా డాడ్ని జైలుకి పంపించాం, ఆయన పరువు తీసావ్, ఈ సిటీలో నాకు ఏం మిగలలేదు. శివాయ్ తన మాటలు ఎలాంటి భావం లేకుండా వింటున్నాడు. తాన్య నేను ఈ సిటీ వదిలి వెళుతున్ నాను వెళ్లే ముందు మిమ్మల్ని క్షమాపణ అడిగే వెళదాం అని వచ్చాను అని అంటుంది. అది విని శివాయ్ సియా ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. శివాయ్ మీ డాడ్ ఏదైతే చేశాడో దానికి అతనికి శిక్ష పడింది, దీనిలో నువ్వు సిటీ వదిలి వెళ్లాల్సిన అవసరం ఏముంది, అయినా నువ్వు వెళ్లాలని నిర్ణయం తీసుకుంటే నీ ఇష్టం అని అంటాడు. తాన్యాకి శివాయ్ తనని వెళ్లకుండా ఆపట్లేదు అని తను తన నకిలీ కన్నీళ్లు తుడుచుకొని thanks Shivay, నన్ను క్షమించినందుకు, నేను వెళ్లటం తెలియక చేసినందుకు అని శివాయ్ని హగ్ చేసుకోటానికి శివాయ్ వైపు వెళుతుంది. కానీ మధ్యలో సియా వస్తుంది. తాన్య అక్కడే ఆగపోతుంది. సియా అంటుంది, నువ్వు వెళ్ళాలని ఏదో ఆలోచించే నిర్ణయం తీసుకుని ఉంటావు, ఇప్పుడు మేము నిన్ను ఎలా ఆపగలం అని అంటుంది. తాన్య సియాని చూసి స్మైల్ చేస్తూ తనలో తాను అనుకుంటుంది, ఎప్పటి వరకు అయితే ఈ అమ్మాయి శివాయ్తో ఉంటుందో అప్పటి వరకు నన్ను తన దగ్గరకు వెళ్ళనివ్వదు, ముందు తననే దారిలో నుండి తప్పించాలి అని అంటూ తన ముఖంలో భావాలు మారిపోతాయి. సియా కూడా తాన్యని చూసి తన మనసులో అనుకుంటుంది, నాకు తెలుసు తాన్య, నువ్వు ఇక్కడికి కారణం లేకుండా రావు, నీ మైండ్లో ఏదో తిరుగుతుంది, కానీ ఈసారి నువ్వు మా మధ్య రావడానికి ప్రయత్నించావు అంటే నిన్ను ఏం చేస్తానో కూడా నువ్వు ఆలోచించలేవు అని అనుకుంటుంది. తాన్య తన దృష్టి మళ్లించి ఇప్పుడు నేను వెళ్ళాలి అని అక్కడ నుండి వెళుతుంది. తాన్య వెళ్ళగానే సియా కూడా కోపంగా తన రూంలోకి వెళుతుంది. శివాయ్ సియా ఏమైంది అని తన వెనకాల వెళతాడు. సియా రూంలో కోపంగా కుషన్స్ విసిరేస్తూ ఉంటుంది. శివాయ్ సియాని ఆశ్చర్యంగా చూస్తూ సియా ఏమైంది, నువ్వు ఏం చేస్తున్నావ్ అని అంటాడు. సియా కోపంగా శివాయ్ మీరు ఏం చేస్తున్నారు అని అంటుంది. శివాయ్ నేను ఏం చేశాను అని అంటాడు. సియా శివాయ్ గుండెల మీద కొడుతూ శివాయ్ తాన్య మిమ్మల్ని హగ్ చేసుకోటానికి వస్తే మీరు సైలెంట్గా నిలబడి ఉన్నారు, తనని ఎందుకు ఆపలేదు, మీరు కూడా తనని హగ్ చేసుకోవాలి అనుకుంటున్నారా అని అంటుంది. శివాయ్ సియా చేతులు పట్టుకొని తన ముఖం తన చేతిలోకి తీసుకొని సియా నేను ఎక్కడ ఆపాను, నువ్వు ముందే ఆపేశావు కదా సియా, చూడు తను మనల్ని క్షమాపణ అడగడానికి చివరిసారి కలవడానికి వచ్చింది, నేను తనను ఏమనను అని అంటాడు. సియా శివాయ్ చేతులు తన ముఖం మీద నుండి తీసి శివాయ్ మీకు అర్థం కావడం లేదు, క్షమాపణ అది కూడా తాన్యా నాకు నమ్మబుద్ధి కావడం లేదు, తన మైండ్లో ఖచ్చితంగా ఏదో ఉంది, తను మళ్లీ మన మధ్యలోకి రావటానికి ప్రయత్నిస్తుంది. శివాయ్ అంటాడు. సియా కామ్ డౌన్, అలా ఏం జరగదు, ఇద్దరి వ్యక్తుల మధ్య ప్రేమ బలహీన పడితేనే మూడవ వ్యక్తి మధ్యలోకి రాగలడు, నువ్వు చెప్పు మన ప్రేమ అంత బలహీనమా అని అంటాడు. సియా శివాయ్ లేదు కానీ తను మాట్లాడుతూ ఉంటుంది. శివాయ్ సియాని కిస్ చేసి దూరం అవుతాడు. సియా శివాయ్ నేను నమ్మకంతో చెప్పగలను అని అంటుంది. శివాయ్ మళ్లీ సియాని కిస్ చేసి దూరం అవుతాడు. తర్వాత సియా శివాయ్ మీరు నా మాట పూర్తిగా వినండి అని అంటూ ఉంటుంది. శివాయ్ మాళ్.
లీ సియాని కిస్ చేస్తూ ఉంటాడు. ఒక డీప్ కిస్ తర్వాత శివాయ్ సియాని వదిలి తనతో ఇంకా ఏమన్నా చెప్పాలా అని అంటాడు. సియా తన నోటి మీద చేయి వేసుకుని లేదు అని తల ఊపుతుంది. శివాయ్ సియాని తన దగ్గరకు తీసుకుని సియా తను సిటీ వదిలి వెళ్ళిపోతుంది. నీకు ఇప్పుడు కూడా అనిపిస్తుందా తను మన మధ్యలోకి రావటానికి ప్రయత్నిస్తోంది అని తను సియాని వదిలేసి తన ఆఫీసు బ్యాగ్ ప్యాక్ చేసుకుంటూ సియా ఈ పనికి మాలిన మాటలు ఆలోచించడం మానేసి సాయంత్రం ఆరు గంటలకు రెడీ అయి ఉండు, మనం బర్త్డే పార్టీకి వెళ్ళాలి అని అంటాడు. సియా ఎవరి బర్త్డే పార్ టీ అని అంటుంది. శివాయ్ సియా దగ్గరకి వచ్చి ఏ నీకు నా ఫ్రెండ్స్ అందరూ తెలుసా, వాళ్లలో ఒకరిది, నువ్వు రెడీ అయి ఉండు అని సియా ఫోర్ హెడ్ మీద కిస్ చేసి ఆఫీసుకి వెళతాడు. సియా సోఫాలో కూర్చొని ఈ శివాయ్ నేను చెప్పేది సీరియస్గా తీసుకోవటం లేదు, ఆ దెయ్యం నీ చూసే చెప్పగలను, తన మైండ్లో ఏదో ప్లాన్ వేస్తుంది అని తన తండ్రిని శివాయ్ జైలుకి పంపిస్తే తను క్షమాపణ అడగడానికి వస్తుందా? కాని ఈసారి నేను సైలెంట్గా కూర్చుని నా భర్త నా మధ్యలోకి రావటానికి ప్రయత్నిస్తే నేను తనని వదిలిపెట్టను చూస్తూనే సాయంత్రం అవుతుంది. సియా రోజంతా అదే ఆలోచిస్తుంది. శివాయ్ ఆఫీసు నుండి ఇంటికి వస్తాడు. తను రూంలో చూస్తే సియా అద్దం ముందు నిలబడి రెడీ అవుతుంది. ఈరోజు సియా ఒక coffee colour sari, matching blouse, పెదాలకి dark red lipstick, చెవులకి డైమండ్ ఇయర్ రింగ్స్, మెడలో డైమండ్ నెక్లెస్, మంగళ సూత్రం, నుదుటిన సింధూరం, చిన్న బొట్టు బిళ్ళ పెట్టుకుని చాలా అందంగా ఉంది. శివాయ్ సియా దగ్గరకి వెళ్లి తనని తన దగ్గరకి తీసుకుని ఇంత హాట్గా ఉన్నావు, ఎలా బయటకి తీసుకెళ్లను? బయటికి వెళ్లటం క్యాన్సిల్, మనం ఇంట్లోనే రొమాన్స్ చేద్దాం అని అంటాడు. సియా శివాయ్ కాన్సిల్ ఏంటి, ఇంత రెడీ అవ్వడానికి ఎంత టైం పట్టిందో తెలుసా? వెళ్ళండి, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి, మనం పార్టీకి వెళ్ళాలి, లేట్ అవుతుంది అని తను రూంలో నుండి బయటకి వెళుతుంది. సియా వెళ్ళిన కొద్ది సేపటి తర్వాత శివాయ్ కూడా రెడీ అయి కిందకి వస్తూ ఉంటాడు. తను ఒక grey colour three piece suit వేసుకుని చేతికి కాస్ట్లీ వాచ్, హెయిర్ జెల్తో సెట్ చేసుకుని చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. సియా తనని చూస్తూ ఉండిపోతుంది. శివాయ్ తన దగ్గరకి వచ్చి ఎలా ఉన్నాను, హ్యాండ్సమ్ గా ఉన్నాను కదా అని అంటాడు. సియా బానే ఉన్నారు, పదండి అని తనని తీసుకువెళుతుంది. ఇద్దరు పార్టీకి చేరుకుంటారు. శివాయ్ ఫ్రెండ్ బర్త్డే పార్టీ తన విల్లాలోనే. తను శివాయ్ని చూడగానే తన దగ్గరకి వచ్చి శివాయ్ శివాయ్ ఇంత లేట్గా వచ్చావేంటి అని సియా వైపు చూసి వదినా అని అంటాడు. శివాయ్ తను నా వైఫ్ సియా అని అంటాడు. సియా శివాయ్ కళ్లలో తన మీద అనంతమైన ప్రేమ చూస్తుంది. శివాయ్ ఫ్రెండ్ సియా చేయి పట్టుకుని వదినా లోపలికి రండి అని తనని లోపలికి తీసుకువెళుతూ ఉంటాడు. సియా శివాయ్ వైపు చూస్తే శివాయ్ వెళ్ లమని చెప్తాడు. శివాయ్ ఫ్రెండ్ వదినా మీరు శివాయ్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము ప్రాణ స్నేహితులం అని తనని లోపలికి తీసుకువెళ్తాడు. సియా లోపలికి వెళ్లి చూస్తే తాన్యా ఒక బ్లాక్ గౌన్ వేసుకుని ఉంటుంది. అది సైడ్ నుండి కట్ అయి ఉంటుంది. సియాకి తాన్యాని చూసి తన మూడ్ పాడవుతుంది. Shivay friend Tarun cake cut చేస్తాడు. పార్టీ జరుగుతూ ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొంతమంది కపుల్ డాన్స్ చేస్తూ ఉంటారు. సియా శివాయ్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సియా శివాయ్తో శివాయ్ మీ ఫ్రెండ్ ఇక్కడ ఒంటరిగా ఉంటాడా అని అంటుంది. శివాయ్ హా, తను ఇక్కడ ఒక్కడే ఉంటూ ఇక్కడ బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు. తన పేరెంట్స్ తనకి ఒక చెల్లి వాళ్ళు లండన్లో ఉంటారు అని అంటాడు. అప్పుడే వాళ్ల దగ్గరకు తాన్యా వచ్చి హే గాయ్స్ అని సియా వైపు ఒకసారి చూసి శివాయ్ నువ్వు ఇక్కడ సైడ్లో ఏం చేస్తున్నావు, పార్టీ ఎంజాయ్ చేయి, will you dance with me అని తన చేయి చాపుతుంది. సియా కూడా you're right Tanya, part enjoy చేయాలి అని అక్కడే ఉన్న వెయిటర్ను పిలిచి తన చేతిలో ఉన్న గ్లాస్ ట్రేలో పెట్టి let's dance అంటూ శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. సియాకి ఒక్క క్షణం శివాయ్ తాన్యాతో వెళతాడు అని అనిపించింది. శివాయ్ సియా చేయి పట్టుకుని తనని డ్యాన్స్ ఫ్లోర్ వైపు తీసుకు వెళతాడు. దాంతో సియా ముఖం మీద పెద్ద స్మైల్ వస్తుంది. తాన్యా కళ్ళు అది చూసి నిప్పులు కక్కుతున్నాయి. తాన్యా పార్టీలో ఏం చేస్తుంది? తను మళ్లీ శివాయ్ సియా జీవితంలో ఎలాంటి ఆపద తీసుకువస్తుంది? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.